తెలంగాణ ఎందుకు అవసరము, తెలంగాణ ఎందుకు కావాలి, నిధులు, నీళ్లు, నియామకాలతో పాటు తెలంగాణ నైసర్గిక స్వరూపాన్ని తెచ్చినటువంటి గొప్ప వ్యక్తి ఎనభై ఏడవ జయంతి రోజు మనం జరుపుకుంటున్నాము. ముఖ్యంగా కొత్తపల్లి జయశంకర్ గారు ఒక ప్రొఫెసర్గానే కాకుండా చరిత్రలో తెలంగాణ రాష్ట్రం ఉన్నంత వరకు కూడా ఒక సిద్ధాంతకర్తగా చిరస్థాయిగా ఆయన పేరు నిలిచిపోతుంది. ఒక్క సిరా చుక్క లక్ష మెదళ్లకు కదలిక అంటారు. అంటే ఒక ఒక అక్షరం చుక్క లక్ష మెదళ్లను కదిలిస్తుంది. అట్లా ప్రొఫెసర్ అయినటువంటి జయశంకర్ గారు తన ఆలోచన విధానాన్ని, తన భావజాలాన్ని లక్షలాది మంది యువకుల్లో నింపి ఒక ఉద్యమ ఉద్యమ బాటను నిర్మించినటువంటి గొప్ప వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్ గారు. ఆయన వ్యక్తిత్వాన్ని, ఆయన జీవిత చరిత్రను, ఆయన నడిచిన దారిని, ఆయన ఆలోచన సరళిని అందరూ కూడా ఆదర్శంగా తీసుకుంటే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా తెలంగాణ ఉద్యమం అనేది ప్రపంచానికి స్ఫూర్తి. తెలంగాణ ఉద్యమం అనేది ఒక ఉద్యమాలన్నిటి కూడా ఒక రకమైనటువంటి దారి చూపించినటువంటి గొప్ప ఉద్యమం. అంటే శాంతియుతంగా ఒకవేళ మనము జాతీయ ఉద్యమం తీసుకుంటే అప్పటికి కూడా అతివాదులు, మితివాదులు అని ఇద్దరున్నారు. అప్పట్లో పోరాటాలు జరిగినాయి. రక్త అక్కడ అంటే ఒక శాంతియుతంగా పోరాటం చేసినటువంటి వ్యక్తులు కొందరైతే కొంతమంది హింసా మార్గాన్ని కూడా ముందుకు తీసుకెళ్లారు. అయితే ఇంతమందిని కలిపి తెలంగాణ